హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేనైతే మీకు ఒక విషయం షేర్ చేసుకోవాలని మీ ముందుకు వచ్చాను. అదేంటంటే చాలామందికి మనమైతే ఇప్పుడు వరకు జాబ్ నోటిఫికేషన్స్ అయితే ఇచ్చాము. సో ఓకేనా ఫ్రెండ్స్, అది చాలామందికి కూడా ఉపయోగపడి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే కొంతమంది ఎవరైతే చదువుకొని వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా మనకైతే జాబ్స్ కావాలి, ఏదైనా పని కావాలి, వర్క్ కావాలి అని అడుగుతున్నారు. సో ఓకేనా ఫ్రెండ్స్, వాళ్ళకి జాబ్స్ మనం ఎలా కల్పించాలి అంటే మీకు ఒక విషయం చెప్తా. అదేంటంటే మీరు వర్క్ చేసే ప్లేస్లో ఎలాంటి ప్లేస్లో అయినా సరే మా దగ్గర వేకెన్సీస్ ఉన్నాయి అని మాకు ఫుల్ డీటెయిల్స్ మాకు చెప్తే మేము ఒక వీడియో చేసి పెడతాం. ఓకేనా ఫ్రెండ్స్, అది ఎక్కడైనా సరే బైక్ పాయింట్లో కానీ, పెట్రోల్ షాపుల్లో కానీ, జనరల్ స్టోర్లో కానీ, మెడికల్ షాపుల్లో కానీ, ఇంకా ఎలాంటి పని, పెయింట్ పని అయినా సరే, గార్డెనీర్ కానీ, ఇంట్లో వంట మనుషులు కానీ, సెక్యూరిటీ జాబ్స్ కానీ, బౌన్సర్స్ కానీ, ఇలాంటి ఏ పనైనా సరే, సో ఇట్లాంటివి వేకెన్సీస్ ఉన్నాయి అని మీరు మాకైతే ఒక వీడియో మాకు ఒక వీడియో కానీ దేనికైనా కామెంట్ చేస్తే మేము ఒక వీడియో చేసి పెడతాము. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే ఫుల్ డీటెయిల్స్ ఫుల్ అడ్రస్ మాకు పెడితే మేము వీడియో చేసి పెడతాము. దానివల్ల చాలామందికి అయితే ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఫుల్ డీటెయిల్స్ పెడితే మేము వీడియో చేసి పెడతాము. దాన్ని చూసి చాలామందికి అయితే వర్క్ అవకాశం అయితే కల్పిస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, మా సమాచారం మీకు నచ్చినట్టయితే please subscribe my YouTube channel. మరిన్ని వీడియోస్ మీకు అప్డేట్ చేస్తుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, thank you.